నమస్తే కథ వినండికి స్వాగతం మనం ఈరోజు మజ్జి భారతి గారు రాసిన బరువు అనే కథను విందాం ఏమిటి పిల్లలిద్దరినీ మీ అత్తగారి దగ్గర వదిలి వచ్చావా ఆశ్చర్యంగా అడిగింది సుజన నవ్వుతూ తల ఊపింది వనజ ఒకరోజు అత్తగారి దగ్గర పిల్లవాడిని వదిలివేస్తే మరుసటి రోజు తను వెళ్లేసరికి తన ఇంట్లో కనిపించే దృశ్యం గుర్తుకొచ్చింది సుజనకి ఇంటి నిండా తిని ప్యాకెట్లు ఐస్ క్రీమ్ కప్పులు చాక్లెట్ రాపర్సు మ్యాగీ ప్యాకెట్లు ఇంకా అలాంటి చదారం ఇదేమని అడిగితే నువ్వెలాగో తిననివ్వవు పోనీలే ఒకరోజే కదా అని దీర్ఘంతిస్తుంది అత్తగారు పోనీ సరిపెట్టుకుందాం అనుకుంటే నానమ్మకు నేనంటే చాలా ఇష్టం అందుకే నాకు ఇష్టమైనవన్నీ కొంటుంది నువ్వెప్పుడూ కొనవు నువ్వు బ్యాడ్ అంటూ కొడుకు మాటలు పిచ్చెక్కుపోతుంటుంది సుజనకు కొడుక్కి ఏదైనా కాస్త బుద్ధి చెప్పబోయేసరికి అత్తగారు అడ్డం పడిపోతుంటారు పోనీలే చిన్నపిల్లవాడు పెద్ద అయ్యాక వాడికే తెలుస్తుందిలే అంటూ అది వాడి మీద ప్రేమో లేక తనను సాధించడమో ఇప్పటికీ అర్థం కాదు సుజనకు పోని పిల్లవాడిని తనతో తీసుకుపోదామంటే ఎల్కేజీ యూకేజీలకే క్లాసులు పోతున్నాయి ఇలాగైతే కష్టం అంటూ టీచర్ల గొడవ అలాగని ఏ ఫంక్షన్లోకి వెళ్లకుంటే ఒక చిన్న ఫంక్షన్కు కూడా వెళ్ళలేకపోతే ఈ జీవితం ఎందుకు అన్న నిరాశ నిస్పృహలు ఈ బాధలు పడలేక ఉన్న ఆ ఒక్కడిని ఈ మధ్యనే హాస్టల్లో జాయిన్ చేసేసింది భర్తకు ఇష్టం లేకపోయినా ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది చదువు మధ్యలో మానేసి పెళ్లి చేసుకుని జీవితంలో ఏమీ సాధించింది తను ఏది చేయబోయినా ఇంట్లో అత్తగారి అడ్డం పోనీ లేదు పెద్దావిడ అంటూ భర్త వత్తాసు ఏమిటో ఈ జీవితం ఏదో అసంతృప్తి అందరూ చాలా ఆనందంగా ఉన్నారనిపిస్తుంది తాను ఎందుకు అలా ఆనందంగా ఉండలేకపోతోందో ఏమిటే అంత దీర్ఘాలోచనలో పడిపోయావు వనజ మాటలకు ఆలోచనల నుండి బయటపడింది స్నేహితురాలు స్నేహితురాళ్ళిద్దరూ చాలా కాలానికి ఒక పెళ్లిలో కలుసుకున్నారు అందుకని మాటలు తరగడం లేదు వనజకేమో గాని మరి కాసేపట్లో విడిపోతామంటే సుజనకు ఇప్పటి నుండే భంగం మొదలైంది పెళ్ళైన ఇంతకాలానికి తను తనలా స్నేహితుల మధ్య నవ్వుతూ తుల్లుతూ గడిపి మళ్ళీ నిస్సారమైన తన జీవితంలోకి వెళ్ళాలంటే ఏడిపోంది మా ఇంటికి రావచ్చు కదా నాలుగు రోజుల నుండి వెళ్ వెళ్దూ కానీ సడన్గా అంది వనజ అనడమే కాదు పోరు పెట్టి సుజన వాళ్ళ ఆయనకు ఫోన్ చేసి మరీ ఓకే అనిపించింది సుజన ఆనందానికి పట్టా పగ్గాలు లేవు తీరా వెళ్ళాక చూస్తే సుజన ఇంటికి భిన్నంగా లేదు వనజ ఇంటి పరిస్థితి ఇంకా పనిమించి రాలేదేమో ఎంత జాగ్రత్త పడినా చిప్స్ తునకలు కురుకురే మొక్కలు అక్కడక్కడ నవ్వుతూ చూసింది వనజ వాళ్ళ అత్తగారిని ఏదో పిల్లలు అడిగారని తాను నవ్వుతూ చెప్పారు ఆవిడ ఇంకో వారం వరకు వాళ్ళవి వాళ్ళవి అడగకుండా చూడాల్సిన భారం మీదే మరి నవ్వుతూ అత్తగారి మీద బాధ్యత పెట్టేసింది వనజ అదే తన ఇంట్లో సీన్ గుర్తుకొచ్చింది సుజనకు తిని పాడేసిన స్నాక్ ప్యాకెట్లు ఇంటి నిండా అవి చూస్తే తన కోపం నషడానికి అంటుతుంది అసలు తనకు కోపం తెప్పించాలని అత్తగారు అవి తీయకుండా అలాగే ఉంచుతుందనిపిస్తుంది ఇక అక్కడితో యుద్ధం మొదలవుతుంది ఈ చెత్తంతా వాడికి పెట్టొద్దన్నానా తను ఉన్న ఒక్క మగనల్స్కి నచ్చింది తినడానికి కూడా లేదు ఈ ఇంట్లో అత్తగారి కౌంటర్ ఎడముఖం పెడముఖం ఇంకో వారం వరకు మధ్యలో భర్త ఏమిటే నువ్వు నీ ఆలోచనలు కాసేపు రెస్ట్ తీసుకో ఈలోగా నేను వంట చేసేస్తాను వనజ మాటలకు ఆలోచన నుండి బయటపడింది సుజన భలే దానివే రెస్ట్ తీసుకోవడానిక నేను వచ్చింది పద నేను కూడా వంటగదిలోకే వనజను అనుసరించింది సుజన వనజ వాళ్ళ ఆయన ఆఫీస్లోనే లంచ్ చేస్తాడట ఆడవాళ్ళ ముగ్గురు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు వేపుడు చేశావా వంకాయ టమాటా ముద్ద కూర చేయవలసింది బాగుంటుంది అంది వనజ అత్తగారు ఈసారి చేసుకుందాం లండి నవ్వుతూ చెప్పింది వనజ ప్రయాణం చేసొచ్చి వంట చేసి పెడితే ఆనందించాల్సింది పోయి ఇంకా ఏదో ఉంటే బాగుండనన్న వనజ అత్తగారి మాటలకు సృజనకు నిజంగా కోపం వచ్చింది ఆవిడ ఏదో సాయం చేసినట్లు చేసుకుందాండి అని వనజ అనడం కూడా నచ్చలేదు కానీ తన ఇల్లు కాదు కాబట్టి గమ్మను ఊరుకుంది చేసి స్నేహితురాళ్ళిద్దరూ నిద్ర కొరిగారు సాయంకాలం స్కూల్ నుండి వచ్చిన పిల్లలిద్దరూ వనజను వదల్లేదు వంటగదిలో పని చేస్తున్నంతసేపు వనజ చుట్టూనే తిరిగారు పనంతా చేసి వెళ్ళి నానమ్మ దగ్గర కూర్చుని హోంవర్క్ చేసుకోండి నేను నా ఫ్రెండు డాబా మీదకు వెళ్తాం అంటే బలవంతంగా వెళ్ళారు ఆశ్చర్యమేసింది సుజనకు తను ఇంట్లో లేనప్పుడు ఒక గంట వాళ్ళ నానమ్మ దగ్గర ఉండాల్సి వస్తే ఆ తర్వాత తను ఏం చెప్పినా ఎదురు సమాధానం చెప్తాడు తన కొడుకు ఎందుకని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే ఏ పని ఉన్నా ఆపి మరీ దగ్గరే ఉంటుంది తను బహుశా వనజ వాళ్ళ అత్తగారు పిల్లలను చాలా బాగా చూసుకుంటారేమో తనలో తానే సమాధాన పడింది సుజన ఏమిటే ఎప్పుడు ఆలోచనలో ఉంటున్నావు అన్న వనజ మాటలకు నవ్వేసింది పిల్లల హోంవర్క్ అర్ధోక్తిలో ఆపింది సుజన వాళ్ళు చేసుకుంటారులే లేకపోతే తర్వాత చెప్తాను మన ఏకాంతాన్ని ఎంజాయ్ చేద్దాం రా అంటూ డాబా దారి దారితీసింది వనజ మాటలు తెగటం లేదు స్నేహితులిద్దరికీ భోజనాల సమయానికి కిందకు దిగక తప్పలేదు నీ ఫ్రెండ్తో మాట్లాడుతుంటే డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పలేదు రమా విశాల్ సినిమాకి వచ్చారట ఇక్కడే భోంచేసి కాసేపు మాట్లాడి వెళ్ళిపోతానని చెప్పింది చావుకబురు చల్లగా చెప్పారు వనజ అత్తగారు రమా వనజ ఆడపడుచు విశాల్ ఆవిడ భర్త ఈ మధ్యనే పెళ్ళైంది వాళ్లకు దగ్గరలోనే ఉంటారు భోజనానికి వస్తానన్న వాళ్ళు ముందే చెప్తే అందరితో పాటు వంట చేసేది కదా పోనీ కనీసం వాళ్ళు చెప్పినప్పుడు ఈవిడ చెప్పి ఉంటే ఈసారికి వనజ వంట చేసేది కదా ఈశ్వమంటూ ఇప్పుడు ఎనిమిది గంటలకు మళ్ళా వంట చేయాలా వాళ్ళ కోసం వనజను డిస్టర్బ్ చేయడం ఇష్టం లేకపోతే ఇవిడే కుక్కర్ పెట్టేస్తే సరిపోయేది కదా కోపం తన్నుకు వస్తోంది సుజనకు నాకే ఇలా ఉంటే వనజకి ఇంకెలా ఉందో అనుకుంటూ వనజ వైపు చూసింది వనజ ముఖంలో ఏ భావము కనిపించలేదు వాళ్ళు వచ్చి భోజనాలు చేసి వెళ్ళేటప్పటికీ అర్ధరాత్రి అయింది ఇంతా చేస్తే ఆ అమ్మాయి ఏదో అమెరికా నుండి వచ్చినట్లు వాళ్ళ అమ్మగారు మరీ మరీ బలవంత పెడితే ఉండిపోయింది రమ్మ వాళ్ళ ఆయన ఒక్కడే వెళ్ళిపోయాడు ఈ మాత్రం దానికి ఇంత హడావుడా ఎదుటి వాళ్ళకి ఇబ్బంది అవుతుందన్న ఆలోచన కూడా ఉండక్కర్లేదా సుజన మనసు కుతలాడిపోయింది ఆ తెల్లవారి ఇంకో సీను పిల్లలు స్కూల్ వెళ్లేంతవరకు వనజ అత్తగారు ఏమీ మాట్లాడలేదు ఆ తర్వాత వంటగది చుట్టూ తిరుగుతూనే ఉన్నారు టిఫిన్ ఏం చేస్తున్నావు దోశలా పెసరట్టు వేయకపోయావా రమకిష్టం పాపం అది అక్కడ చేసుకుంటుందో లేదో వీలైతే కొంచెం శన శనగ పలుకులు పచ్చడి చేయరాదు పెసరట్టుతో బాగుంటుంది ఇలా కూతురి ఇష్టాల గురించి చెప్తూనే ఉన్నారు ఇంకా ఆ కూతురు లేవనే లేదు కూతురిని లేపి వదినకు సాయం చేయమనొచ్చు కదా సుజనకు మండిపోతోంది తను ఇంట్లోనూ ఇదే తంతు చూసి చూసి వంట మనిషిని పెట్టేసింది మీకేం కావాలో వంట మనిషితో చేయించుకుని తినండి అని చెప్పి దానికి అత్తగారు ఎంత గొడవ చేసింది వంటగదిలో అరగంట పనికి ఆరు వేలు ఆ వంట మనిషి ముఖాను పొయ్యాలా అని అంతగా బాధ అనిపిస్తే మీరే ఆ అరగంట వంటగదిలో గడపండి అని సమాధానమిస్తే గింజకుపోయింది వనజకు కూడా ఇదే సలహా ఇవ్వాలి నిర్ణయించుకుంది సుజన వనజ వంటగదిలో నానా హైరాణా పడుతుంటే వాళ్ళ ఆయన రఘు గది నుండి బయటికే రాలేదు వనజేం మధ్యలో కాఫీ ఆ తర్వాత టిఫిన్ తీసుకెళ్ళి గదిలో కాసేపు ఉండి వస్తుంది గదిలో ఆ మహానుభావుడి ఏవి తీరుస్తుందో మరి గదిలోకి తెప్పించుకోకపోతే వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర తినొచ్చు కదా ఇదేమన్నా రూమ్ సర్వీసా బయటకు వస్తే భార్య ఎంత కష్టపడుతుందో తెలుస్తుంది కదా అబ్బే అంతపాట వీళ్ళ అవసరాలు తీరితే చాలు ఇంకేమీ పట్టించుకోరు పళ్ళు పటపటా కొరుకుంది సుజన భోజనాల వేళ ఇంకో సీన్ కూతురు ఏదో చంద్రమండలం నుంచి దిగి వచ్చినట్టు వాళ్ళ అమ్మగారు చేసిన హడావిడి ఇంత అంతా కాదు ఇది వేసుకో అది వేసుకో అక్కడ వండుకుంటున్నావా లేదో వదిన బాగా చేస్తుంది ఇంకొంచెం వేసుకో ఓ రెండు రకాల కూరలు చేయించి పట్టుకెళ్ళరాదు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగు పూటలు వస్తాయి అని తెగ గారాభం చేస్తోంది ముసల్ది చేయించటం చేయించి ఎవడిస్తా ఎవడు చేస్తాడు ఈవిడు కూతురు లాంటిది కాదా కోడలు కోడలతో ఎంత పనైనా చేయించవచ్చా మండిపోయింది సుజనకు సాయంకాలం రఘు తొందరగా వచ్చేశాడు కాఫీ పట్టుకుని గదిలోకి వెళ్ళింది వనజ బజ్జీలు వేయమంటాను వదినను నీకు ఇష్టం కదా జంతికలు కూడా కొద్దిగా చేయమంటాను ఇంటికి తీసుకెళ్ళు నాలుగు రోజులు తినచ్చు కూతురికి చెప్తూ వాళ్ళ అత్తగారు హడావిడి పడిపోతున్నారు ఆ మాటలు విన్న సుజనకు ఆ బజ్జీలో జంతికలో మీరిద్దరూ కలిసి చేయిచ్చు కదా ఖాళీగానే ఉన్నారు కదా అనే చిరాకు వేసింది ఏదో ఫ్రెండ్తో రెండు రోజులు గడిపితే ఇంట్లో గొడవలు మర్చిపోతానని వస్తే రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం వదలలేదు అన్నట్టు ఇక్కడ కూడా అత్తగారు ఆరళ్లే ఎక్కడైనా కోడలతో చాకరీ చేయించడమే ఈ కోడళ్ళ జీవితాలు ఎప్పుడు బాగుపడతాయో ఇంకెందుకు ఇక్కడ మా ఇంటికి పోతాను ఉక్రోషంగా అనుకుంటూ వనజకు చెప్దామని వనజ వాళ్ళ ఆయన గదిలో ఉన్నారన్న సంగతి మర్చిపోయి దగ్గరగా ఉన్న తలుపులు తెరిచి గదిలోకి వెళ్ళబోయి లోపల వాళ్ళిద్దరినీ చూసి చప్పుడు కాకుండా తలుపు దగ్గరికి వేసి వెనుదిరిగింది సుజన నాలుగు రోజులు నాతో గడు గడుపుదామని వచ్చి అప్పుడే తిరుగు ప్రయాణం అంటున్నావేంటి ఏమైందే నీకు లాలనగా అడిగింది వనజ ఏముందే అక్కడికి ఇక్కడికి తేడా ఏమీ లేదు నీరసంగా అంది సుజన తేడా ఏమి లేదా కుంటగా అడిగింది వనజ గదిలో తాను వాళ్ళిద్దరినీ చూసినట్టు వనజ గ్రహించిందా ఏమిటి మిత్తరిపోయింది సుజన చెప్పవే మరింత కుంటదనంతో అడిగింది వనజ వాళ్ళ ఆయన దగ్గరకు తీసుకుంటే గారాలు పోతుంది వనజ ఆ విషయం తను చూశానని ఎలా చెప్తుంది వనజతో డైలమాలో పడింది సుజన చెప్పవే రెట్టించింది వనజ దాంతో బాగా మండింది సుజనకు ఏమిటే నువ్వు నీ గొప్పలు మీ ఆయన దగ్గరకు తీసుకోగానే వంటగదిలో బండాకిరీ చేశానన్న విషయం మర్చిపోవడమే గొప్ప కినుకుగా అడిగింది సుజన లేకపోతే ఆ బరువంతా నెత్తిని పెట్టుకుని మా ఆయన దగ్గర ఉండమంటావా ప్రశ్నించింది వనజ అదే తన ఇంట్లో అలా దగ్గర తీసుకోగాని చాలెండి సంబడం భార్యను బాగా చూసుకోవడం తెలియదు కానీ దీనికి మాత్రం తక్కువ లేదు అని విదిలించుకోవడం చిన్న చిన్నబుచ్చుకొని ఆయన ఆఫీస్కి వెళ్ళడం గుర్తొచ్చింది సుజనకు అయినా నాకు అడుగుతాను భార్య వంటగదిలో ఎంత అవస్థ పడుతుందో ఈ మగవాళ్లకు అక్కర్లేదు కానీ గదిలో మాత్రం ముద్దు మురిపాలు తీరిపోవాలి అక్కసుగా అంది సుజన భార్యాభర్త భార్యాభర్తల మధ్య అవి ఉంటే చాలు బయట ఏం జరిగినా ఎంత జరిగినా మర్చిపోవచ్చు నవ్వుకుంటూ బదిలిచ్చింది వనజ సరే అడుగుతాను చెప్పవే పనంతా నువ్వు చూసుకుంటుంటే మధ్యలో మీ అత్తగారు వచ్చి అది చెయ్యి ఇది చెయ్యి అని అంటుంటే నీ కోపం రాదా నాకైతే మండిపోతుంది పాత జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయేమో ఘాటుగా అడిగింది సుజన కోపం తెచ్చుకుని నా మూడు నేను పాడు చేసుకోలేను వాళ్లేదో అన్నారని వీళ్లేదో అన్నారని ఆవేశపడుతూ ఆ బరువంతా నా నెత్తిని పెట్టుకుని నా ఆనందాన్ని పాడు చేసుకోను మా అత్తగారు నన్ను ఏదో అన్నారని నేననుకుంటే అది నా నెత్తిన బరువై కూర్చుంటుంది పెద్ద ఆవిడ చాదస్తానికి ఏదో అన్నారులే అనుకుంటే ఆ మాట దూది పింజలా తేలిపోతుంది ఇన్నాళ్ళు అందరికీ వండి వండిపెట్టిన మనిషి ఇప్పుడు ఏదో తినాలని అనుకుంటే రోజు వండి ఓపిక లేనప్పుడు తర్వాత చూసుకుందామంటే మనసెమ్మ పోతుంది ఆవిడ మాట కొట్టేయలేదని ఆవిడ సంతృప్తి పడతారు బదులిచ్చింది వనజ ఇంకో మాట అడుగుతాను చెప్పవే నీ పిల్లలు మీ అత్తగారి దగ్గర ఉంటే ఆవిడ వాళ్ళకి నీ మీద లేనిపోనివి చెప్తారన్న భయం నీకుండదా మనసులోని సందేహాన్ని వెళ్ళబుచ్చింది సుజన పిల్లలకు చిన్నప్పటి నుండి మంచేదో చెడేదో నేర్పిస్తే ఎవరేం చెప్పినా వాళ్ళు పట్టించుకోరు అన్ని రకాల మనస్తత్వాలు వారితో మెలిగేలా ఎవరైనా చెడు చెప్తే గ్రహించుకునేలా పిల్లలను మానసికంగా సిద్ధం చేయాలి అప్పుడు పిల్లలు ఎవరి దగ్గరున్నా ఏ భయమూ ఉండదు అయినా మా అత్తగారు నాకేమైనా శత్రువా నా మైదు చాడీలు చెప్పడానికి నవ్వుతూ అంది వనజ మీ ఆడపడుచు అలా కూర్చుని ఉంటే ఆవిడకన్నీ చేసి పెట్టారంటే అనిపించదా మనసులో దాచుకోలేక అడిగేసింది సుజన చెప్పాను కదా అలా ఆలోచించి ఆ బరువును నా మీద పెట్టుకుని మొయ్యను నేను నాలుగు రోజులు పుట్టింట్లో ఉండి వెళ్ళిపోయే వ్యక్తి గురించి ఎక్కువగా ఆలోచించి నా బుర్ర పాడు చేసుకోను ఖచ్చితంగా చెప్పింది వనజ ఇంకో మాట మీ అత్తగారు ఆడపడుచు నీకేం సాయం చేయకుండా పనంతా నీ మీద పడేసినా ఏమీ అనని రఘువు దగ్గర మామూలుగా ఎలా ఉండగలుగుతున్నావు సందేహాన్ని వెలిబుచ్చింది సుజన భార్య భర్ భర్తలిద్దరే ఉన్నప్పుడు వాళ్ళ మధ్య ఇంకే విషయాలు చొరకు చొరబ చొరబడకూడదు ఆ కాసేపు వాళ్ళిద్దరూ అన్ని విషయాలు మర్చిపోవాలి అప్పుడే వాళ్ళు సంతోషంగా ఉండగలరు మన జీవితాన్ని మనకిష్టమైన రీతిలో మలుచుకోవాలన్నది నిజమే అయితే అత్తగారిల్లంటే అందులో భర్తతో పాటు అతని తల్లిదండ్రులు తోడబుట్టిన వాళ్ళు కూడా ఉంటారన్న విషయం గుర్తుపెట్టుకుని మెగి మెలిగితే ఏ ఇబ్బంది ఉండదు వనజ మాటలు విని ఆలోచనలో పడింది సుజన పని ఎక్కువైందని వంట మనిషిని పెట్టింది ఇద్దరు పిల్లలైతే చేయడం కష్టమని ఒక్కడితో సరిపెట్టుకుంది ఉన్న ఒక్కడు మాట వినడం లేదని హాస్టల్లో పెట్టింది అయినా తను ఆనందంగా లేదు ఏదో అసంతృప్తి తన ఇంట్లో పరిస్థితులే వనజ ఇంట్లో కూడా అయినా వనజ ఆనందంగా ఉంది ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ కూడా మరీ తేడా ఎక్కడా ఉంది అత్తగారు ఆడపడుచు వాళ్ళనే మాటలు వాటి గురించి నిరంతరం ఆలోచిస్తూ వాటికే ప్రాధా ప్రాధాన్యతనిస్తూ ఆ ఆలోచనల బరువు కింద నలిగిపోతోంది తాను అత్తగారు ఏదైనా అంటే పెద్దావిడలే అని ఈజీగా తీసుకోవడం మర్చిపోయి ప్రతిక్షణం తను బాధపడుతూ వాళ్ళని బాధ పెడుతోంది వాళ్ళలా ఎందుకున్నారు ఎందుకలా మాట్లాడుతున్నారు అని గింజుకోవడం మాని తను ఎలా ఉంటే సరిపోతుందో వనజను చూస్తే అర్థమైంది ఇప్పుడు ఇంకొకరి చేతులు మన జీవితాలను ప్రభావితం చేయకూడదన్న ఆలోచన రావడంతో మనసు తేలికై ఇంటి మీదికి దృష్టి మళ్ళింది ఇంకోసారి మళ్ళీ వస్తానులేవే ఈరోజు మా ఇంటికి వెళ్ళిపోతాను శాంతించిన మనసుతో బ్యాగ్ చేతిలోకి తీసుకుంటూ చెప్పింది సుజన కథ సమాప్తం